హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక అనగా పంచతంత్రం. ఇందులో నుండి మొదటి తంత్రం మిత్రలాభం గురించి వరుసగా వీడియోలు సమర్పిస్తూ వస్తున్నాను. కథ సెకండరీ, అందులో ఆయా పశుపక్ష్యాది ప్రాణులు సంభాషించుకుండే తీరులో ఉన్నటువంటి నీతి, ఇంగిత జ్ఞానాన్ని, లోక జ్ఞానాన్ని నేర్పేటటువంటి నీతి, నేర్చుకునే తత్వాన్ని నేర్పేటటువంటి నీతి ప్రైమరీగా ఈ వీడియోలు మీకు సమర్పిస్తున్నానండి. గత వీడియోలో స్నేహంగా ఉండేటటువంటి ఒక కాకి జింకల దగ్గరికి కొత్తగా స్నేహం చేయడానికి వచ్చినటువంటి ఒక నక్క జింకని చేసిన మోసము, దాని మాంసం తినాలని చేస్తున్న ప్రయత్నంలో దాని మోసం బయటపడి ఉండగా జింకని వెతుక్కుంటూ వచ్చినటువంటి కాకి, వాటి మధ్య జరిగిన నీతి గురించిన, ప్రవర్తన సరళి గురించి తీసుకోవాల్సిన జాగరూకత గురించిన నీతి మనం విచారణ చేస్తాం. ఇప్పుడు కొనసాగిస్తున్నాను కథని. ఇలా ఇవి రెండు మాట్లాడుకుంటూ ఉండగా వలలో చిక్కిన జింక గురించి కాకి వ్యధ చెందుతూ ఉంది. ఇద్దరు స్నేహితులు తమకి జరిగిన సంభవించిన ఇక్కట్టు గురించి. ఈ లోపల అది వలలో చిక్కి ఉంది. ఆ వల పన్నిన పొలపు పొలం రైతు వస్తూ ఉన్నాడు. దాన్ని చూసి కాకి ఈ విధంగా అంది, చెలికాడా, ఇప్పుడు తగిన వెరవు విచారింపక మసలు రా మసల రాదు. అదిగో పొలము కాపు బడియ చేత పట్టుకుని యమున వలే వచ్చుచున్నాడు. నాకొక ఉపాయము తోచుచున్నది, విను. ఊపిరి బిగయబట్టి కడుపు బోరటించి నాలుగు కాళ్ళు చాచుకుని బిర్ర బిగిసి చచ్చినట్లు పడి ఉండుము. నేను నీపై నెక్కి ముక్కుతో నీ కన్ను పొడుచుచున్నట్లు కూర్చుండి ఉండెదను. నేను సమయము చూసి కూర్చెద కూసెదను. కూయగానే లేచి పారిపొమ్మని చెప్పాను. అదన్నది, చెలికాడ, కష్టం వచ్చినప్పుడు మనం వెంటనే ఏదన్నా ఉపాయం ఆలోచించాలి, అంతేకాని ఊరికే టైం వేస్ట్ చేసుకోకూడదు. ఇప్పుడు తగిన వెరవు విచారింపక మసాలా రాదు, ఏదో పరిష్కారం ఆలోచించాలి అంతే తప్ప టైం వేస్ట్ చేసుకోకూడదు. అదిగో పొలం కాపు బడే చేత పట్టుకొని యముళ్ళగా వస్తున్నాడు అంతే, మరి వస్తే చావగొడతాడు కదా తన పైరు రోజు మేసిపోతున్నందుకు, కాబట్టి యమునిలాగా వస్తూ ఉన్నాడు. నాకు ఉపాయం తోస్తుంది. అంతటి స్థితిలో కూడాను ఏడవడం కాదు, పరిష్కారం ఆలోచించడం వివేకవంతుల లక్షణం. కాబట్టి కాకి నాకు ఉపాయం వస్తుంది, దుర్ తోస్తుంది. నువ్వు ఊపిరి బిగబట్టి కాళ్ళు బారజాపి శరీరం బిర్ర బిగిసి ఉండేటట్లు చచ్చినట్లు పడి ఉండు. నేను నీ కంటి మీద నీ మీద ఎక్కి నీ కన్ను పొడుచుకు తింటున్నట్టు నటిస్తాను. చస్తేనే కదా ఆ సీన్ వచ్చేది.
బిర్రబిగిసి కాళ్ళు బారజాపి ఊపిరి బిగబట్టి జింక ఉన్నంత మాత్రాన దానికి ఇంకొంచెం అడిషనల్గా కాకి దాని కన్ను పొడుచుకుంటూ ఉన్నట్టుగా నేను నటిస్తాను. అప్పుడు పొలం కాపు తప్పకుండా అది చచ్చిందనే అనుకుంటాడు. లేకపోతే ఏ జంతువు కాకి తన కన్ను పొడుస్తూ ఉంటే కదలకుండా ఉంటుంది, చస్తేనే కదా. కాబట్టి వాడు నమ్మేస్తాడు. టైం చూసి నేను కూస్తాను, అప్పుడు నువ్వు పారిపోదువు గాని అని చెప్పింది. పిదప మృగము కా కాకి చెప్పినట్లే పడి ఉండేను. తదనంతరము పొలము కాపు దాపునకు వచ్చి చూసి మృగము చచ్చినదని ఎంచుకుని వల వదిలింపగానే కాకి కూసెను. అది విని మృగము శీఘ్రముగా లేచి పరిగెత్తెను. పొలం కాపు వచ్చి చూసి దాపునకు వచ్చి అంటే దగ్గరకు వచ్చి చూసి ఓ ఇది చచ్చిపోయింది అని అనుకొని వలని అదే బ్రతికి ఉన్నదంటే అనుకుని ఉంటే వలలో జింక ఉండగానే కట్టెబెట్టి దాని ఆయువు పట్టుల మీద కొట్టి చంపాకే వల తీసి ఉండేవాడు. అది ఆల్రెడీ చచ్చిపోయింది అనుకున్నాడు మృగం చేసిన యాక్షన్కి, దాని మీద కూర్చొని కాకి చేసిన నటనకి. కాబట్టి నింపాదిగా వల విదిలించాడు. వల వదిలింపగానే కాకి కూసెను. కాకి వెంటనే కాకామని కూసింది. మృగం దబ్బున లేచి శీఘ్రముగా వెంటనే లేచి పరిగెత్తింది. ఆహా, ఇది ఎంత మాయల మారి మృగము, నన్ను మోసపుచ్చినది గదా అని ఎంచుకొని పొలము కాపు తన చేతి బడియను విసిరివేశాను. అది చూసి ఈ పొలం కాపు, ఓరిని ఈ జింక ఎంత జిత్తుల మారి, ఎంత మోసకారి, నన్ను మోసపుచ్చింది కదా అనుకొని అయినా కానీ కోపం కొద్దీ తన చేతిలో ఉన్నటువంటి ఆ బడియని, ఆ ఈటని విసిరేశాడు. దైవికముగా అది దాపున్న దాని తాకుబడి నక్క చచ్చాను. అది విసిరేసరికి ఆ పొదల్లో దాక్కుని దగ్గరలోనే ఉంది కదా నక్క, దానికి అది తగిలి దెబ్బకది చచ్చింది. చూడు నక్క ఏమి తలచుకొని ఉండెను, తుదకేమాయను. పరులకు హాని చేయగోరువాడు తామే చెడిపోవుదురు. కాబట్టి చూడు ఏమైందో, నక్క ఏం ఊహించింది, కండ పిక్కలు బలిసి ఉన్నటువంటి జింక మాంసం తినాలని. ఏమైంది, జింకని ట్రాప్ చేసినందుకు ఆ ట్రాప్లో తానే పడి ఆ పాలికాపు చేతుల్లో ఆ బడిస తగిలి చచ్చింది. పరులకి హాని చేయాలనుకుంటే మనకే హాని జరుగుతుంది. కాబట్టి చెడపకురా చెడెద అనేవాళ్ళు పెద్దలు. ఆ విధంగా అనిన విని హిరణ్యకునితో లఘుపతనకం ఇట్లని. ఈ మాటలన్నీ ఎవరు చెప్పారు? లఘుపతనకం. లఘుపతనానికి హిరణ్యకుడు చెప్పాడు, నేను నీతో స్నేహం చేయను అని రకరకాల స్నేహాల గురించి. కాబట్టి అలా అన్నటువంటి హిరణ్యకునితో ఎలుకతో లఘుపతనకం ఇట్లనియే. లఘుపతనకం ఏమన్నదో తదుపరి వీడియోలో కొనసాగిస్తానండి.
నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of this society. As well support me financially also to win this war with wisdom as weapon. W W W. భావితరాల భద్రత కోసం, సర్వ ప్రాణికోటి శ్రేయస్సు కోసం, ప్రకృతి పరిరక్షణ కోసం ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా సామాన్యులందరినీ స్వాగతిస్తూ thank you for watching.